BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మిగనూరు వైసీపీ పార్టీ శ్రేణులు కొవ్వొత్తులతో భారీ నిరసన. జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై జరిగిన దాడి ఉగ్రవాదిని తీవ్రంగా ఖండిస్తూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు రాష్ట్ర వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీరశైవ లింగాయత్ విభాగ అధ్యక్షులు వై. రుద్రగౌడ, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప సమన్వయంతో ర్యాలీ నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ సర్కిల్ గుండా మాచని సోమప్ప కూడలి వరకు కొవ్వొత్తుల ర్యాలీ భారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వీరశైవ లింగాయత్ విభాగ అధ్యక్షులు why Rudragowda, municipal vice chairman, నియోజకవర్గ అధ్యక్షులు యువజన అధ్యక్షులు నజీర్ మహమ్మద్ మాట్లాడుతూ, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప మాట్లాడుతూ, దేశ ప్రజల ప్రశాంతంగా జీవించేలా ఆశయంతో కాశ్మీర్ను సందర్శించిన అమాయక పర్యాటకులపై ఇలాంటి దాడులు జరగడం అత్యంత దారుణమైన, హేయమైన చర్య అని పెద్ద ఎత్తున ఖండిస్తున్నామన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని బాధ్యతలను గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, పట్టణ కమిటీ సభ్యులు, అనుబంధ విభాగాల నాయకులు, మండల ఎంపీపీలు, జెడ్పీటీసీలు తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేము హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ మేము ఇక్కడ బతుకుతున్నాము. ఇలాంటివి వాళ్ళు దాడులు చేయడం వల్ల ఇట్లాంటివి మా ఏమైనా చేసినా కూడా మాలో ఎటువంటి చలనం ఉండదు. ఈరోజు మా హిందూ, ఈయన మా హిందూ, ఈయన మా ప్రేమానురాగాలు ఇలాగే ఉంటాయి. మీరు ఇలాంటి ఎన్ని దాడులు చేసినా కూడా హిందూ ముస్లింలు ఐక్యంగా బతుకుతామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
వైఎస్ఆర్సీపీ కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ వై ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు మొన్న కాశ్మీర్లో ఏదైతే ఉగ్రవాదుల దాడి అంటే పర్యాటకులు పోయినటువంటి వారిపై ఇలా అమానుషంగా దాడి చేసినందుకు ఈరోజు నిరసిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో ఈరోజు శాంతి ర్యాలీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క దాడి మన యొక్క మానవాళికి చాలా అడ్డంకిగా ఉంది. ఎటువంటి మానవత ఉండేటువంటి ఎవరు చేయరు. ఇటువంటి దాడి చేసిన వాళ్ళని మానవ మృగాలుగా ఖండిస్తూ ఇటువంటి
ఇరవై రెండో తారీఖున మంగళవారం రోజు భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ భాగంలో ఉన్నటువంటి కాశ్మీర్లో టూరిజం కానీ ఒక పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి ప్లేస్ ఎక్కడైనా ఉంది అంటే భారతదేశంలో కాశ్మీర్ అని చెప్తారు. అటువంటి కాశ్మీర్లో టూరిజం చూసేదానికి చాలామంది పబ్లిక్ అంతా ప్రజలంతా కూడా పోయి ఆనందంగా ఉండాలా, సుఖశాంతులతో అక్కడ ఉండాలని చెప్పేసి టూరిజంగా వెళ్ళినటువంటి వారిని తీవ్రంగా ఖండ మరి వాళ్ళని హతం చేయడం అనేది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా దీన్ని ఖండిస్తున్నారు. హిందూ మతం కానీ అన్ని కులాలు ముస్లిమ్స్ కానీ ఆ బాయి బాయిగా ఉన్నటువంటి దేశంలో ఇటువంటి తీవ్ర ఇటువంటి దాడులు అనేది చాలా ఘోరము. ఇది దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కాశ్మీర్ వచ్చేసి భారతదేశంలో ఒక భూభాగం. అందులో మనమంతా కూడా కాశ్మీరులు కానీ మనమంతా కూడా హిందూ ముస్లిమ్స్ బాయి బాయి అన్ని కులాలు అందరు కలిసి బాయి బాగా మనం బాయి బాయిగా మనమంతా కూడా భారతదేశంలో ఐకమత్యంగా మనమంతా కూడా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇటువంటి దేశంలో ఇటువంటి తీవ్ర దాడులు జరగడం అనేది చాలా అన్యాయం. ఇదే దీన్ని ప్రతి ఒక్క మానవుడు ప్రతి ఒక్క మనుషులు అందరూ కూడా మనమంతా కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో మరి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఈరోజు మరి సెంట్రల్ ఆఫీస్ ఆదేశాల మేరకు అయితేనేమి, అదే మాదిరిగా ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనమంతా ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏదైతే మన దేశంలో కాశ్మీర్లో జరిగినటువంటి తీవ్ర మరి ఘోరమైనటువంటి మరి ఘటన జరగ.